ఇంకొకటి, ఇక నిన్న మాట్లాడుతూ ఉన్నాడు పిఆర్ స్టంట్స్లో భాగం ఇది కూడా.
అదేవిధంగా
ప్రమాణ స్వీకారం చేయంగానే ఏమన్నాడు? ప్రగతి భవన్ ముందరున్నటువంటి కంచెలను, ప్రగతి భవన్ గోడలను బద్దలు కొడతామని చెప్పేసి అక్కడ ఏర్పాటు చేసినటువంటి గత ప్రభుత్వం, ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కంచెలను ఈయన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక తీసేసి దాన్ని వాళ్ళ అనుకూలమైనటువంటి మీడియాలు ఇవాళ ఎన్ని ఉన్నాయి? V6, NTV, ABN Andhrajyothi, TV5, Maha News, Velugu paper, Andhrajyothi paper, Eenadu paper, ఇట్లా డజన్కు పైగా టీవీలు, అర డజన్కి పైగా పత్రికలు. ఇవన్నింటిలల్లా ఇంకా బాకా ఛానల్ ఎట్లాగా ఉన్నాయి. ఆ తొలి వెలుగు రఘు అనేటోడు, తీన్మారు మల్లన్ అనేటోళ్ళు, ఇప్పుడు ఆ బ్యాచ్ ఉందిగా యూట్యూబ్ బ్యాచ్ మొత్తం, వీళ్ళంతా కూడా వీళ్ళందరిట్లో పెట్టేసి ఇక ప్రగతి భవన్ గోడలు బద్దలైపోయినాయి, దొర గోడలు గడీలు బద్దలైపోయినాయి అని చెప్పేసి ఇలా రకరకాలుగా ప్రచారం చేసుకొని ప్రజలని ఒకవైపు మళ్లించేటువంటి ప్రయత్నం చేసిర్రు తప్ప ప్రజాభవన్గా పేరు మార్చిన తర్వాత ఏమైంది అక్కడ, ఏం జరుగుతుంది అక్కడ? మరి అన్నీ ఆ నిర్బంధం నుంచి బయట పెట్టినటువంటి ప్రజాభవన్లా రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఉండలేదు, దేనికోసం ఉండలేదు? మళ్ళీ ఒక దళిత నాయకుడైనటువంటి భట్టి విక్రమార్కను తీసుకుపోయి అందులో ఎందుకు కూర్చోబెట్టిండు, దేనికి కూర్చోబెట్టిండు? ఇదంతా ఎవరికి అర్థం కాని విషయం. తెలంగాణ ప్రజలు అమాయకులు అనుకుంటున్నారా? దేనికోసం కూర్చోబెట్టిండు? మళ్ళీ ఈయన ఇంటికేమో, ఈయన సొంతం ఇంటికేమో రెండు మూడు రోజులు రోడ్లు బ్లాక్ అయిపోయి ఉంటాయి. ఈయనకు కొత్త క్యాంప్ ఆఫీస్ కావాలి, మళ్ళీ దాన్ని కూడా అది ఎక్కడ వ్యతిరేకత వస్తుందని షెడ్ అయినా పర్వాలేదు, రేకుల షెడ్డు మా మస్తున్నా ఇక్కడ రేకుల షెడ్లలో మా నిర్వహిద్రా వచ్చి నాకు షెడ్ అయినా పర్వాలేదు, ఇది ఒక డ్రామా. ఎందుకంటే మనం చేసేటువంటి పనులు బయటికి పొక్కొద్దు. తక్కువ ఇంటి పక్కన ఉంటే అటు రావచ్చు ఇటు రావచ్చు, ఇటు సంతకాలు ఏమైనా అటు ఇటు మార్చుకుని ఉంటే మార్చుకోవచ్చు. దానికోసమేనా ప్రగతి భవన్లో అయితే అందరు ఉంటారు చూస్తారు అని ప్రజలందరినీ ఇటుకి రమ్మన్నాడు ప్రగతి భవన్ ప్రజాభవన్కి. ఈయన మాత్రం మళ్ళీ పారిపోయిండు ఇంకో దగ్గరికి. అదే మరి నువ్వేం ప్రజా ప్రభుత్వము, నువ్వేం ముఖ్యమంత్రివి, నువ్వేం కథ? ఇక చూడండి ఇంకొక పిఆర్ స్టంట్. ఏంది పిఆర్ స్టంట్ అంటే మీరు చూడండి క్లియర్గా మిత్రులారా, ఈ పిఆర్ స్టంటు మళ్ళా ఇప్పుడు ప్రజాభవన్ ప్రగతి భవన్ ముందున్న కంచెలు అయిపోయినాయి కదా, ఇప్పుడు అసెంబ్లీ దగ్గరంట ఆ కంచెలను తొలగిస్తారంట. అదేందో చూడండి. మరి ఇళ్ళకి అందరినీ పబ్లిక్ రమ్మంటాడా ఏంది? ఏది మొన్న పార్లమెంట్లోకి పోయినట్టు కొంతమంది పార్లమెంట్లోకి పోయి స్మోక్ పట్టుకొని అట్లనే మరి ప్రజలందరూ రండి మీరు, ఇది ప్రజలదే, ప్రజల సొమ్మే అని చెప్పేసి అసెంబ్లీలోకి అందరు తీసుకుపోయి కూర్చోబెడతాడా? చూద్దాం ఏమంటున్నాడు.
అసెంబ్లీ ముందు ఉన్న కంచెల గురించి వారు ప్రస్తావించారు. అక్కడ నాటి ప్రగతి భవన్ నేటి ప్రజాభవన్ ముందు ఉన్న ముళ్ళ కంచెలు తొలగించడం, అసెంబ్లీ ముందు ఉన్న
ఇక దానికే మనం పనికొచ్చేది. ఈ ముళ్ళ కంచెలు తొలగించాలి, ఈ పిఆర్ స్టంట్స్ వేయాలి, దీనికే మనం పనికొచ్చేది. మీరు ముఖ్యమంత్రి కాదు, ముళ్ళ కంచెల మంత్రి. ఈయన ముఖ్యమంత్రి కాదండి, ముళ్ళ కంచెల మంత్రి. ఏమైనా బారికేడ్లు ఉంటే ఎప్పుడు ట్వీట్ చేయరు ఈయన కోసం, ఆడికి వచ్చి తొలగిస్తాడు ఈయన.
ఇప్పటికే ముఖ్యమంత్రి పదవి అంటే గుంపు మేస్త్రి అని చెప్పిండు, అత్యున్నతమైన పోస్టుని గుంపు మేస్త్రితో పోల్చిండు. మరి ఇప్పుడు ఈయన గుంపు మేస్త్రేనా? అలాగనే ఇప్పుడు ముఖ్యమంత్రి అంటే అనేమో, ముఖ్యమంత్రి అంటే రాష్ట్రాన్ని శాసిస్తాడు, రాష్ట్ర ప్రజల బాబోగులని, రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ముందుండి చూసుకుంటాడు అని అనుకుంటాం. కానీ నా ముళ్ళ కంచెలు ఏడున్నాయి, ముళ్ళ కంచెలు తీసేద్దాము అంటాడు.
ఈ కంచెల్ని కూడా తొలగించడానికి అన్ని పార్టీల సభ్యులతో సమావేశాన్ని ఏర్పాటు చేసి, ఎందుకంటే అధ్యక్ష ఈ ప్రెమిసెస్ మా కిందికి రాదు, మీకు తెలుసు. రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యక్షంగా ఇక్కడ ఎలాంటి చర్యలు చేపట్టడానికి వీలు లేదు. శాసనసభాపక్షంలో అక్కడ స్పీకర్ గారిని అనుమతి అడగాలి. ముందున్న ముళ్ళ కంచెలు తొలగించడం, అసెంబ్లీ ముందు ఉన్న ఈ కంచెల్ని కూడా తొలగించడానికి అన్ని పార్టీల సభ్యులతో సమావేశాన్ని ఏర్పాటు చేసి, ఎందుకంటే అధ్యక్ష ఈ ప్రెమిసెస్ మా కిందికి.
అట్లా ఇప్పుడు ఏంటంటే ప్రగతి భవన్ దగ్గర ఉన్న ముళ్ళ కంచె తొలగించారు కదా, సేమ్ ఇట్లనే ఈడ కూడా ఆడ తొలగించే ఉట్టి వదిలిపెట్టలే, ఆడ మళ్ళీ తొలగించి బారికేడ్లు పెట్టిర్రు. మీరు పోయి చూడరు కావాలంటే. ఆడ తొలగించే ఉంటే రోడ్డు మీద వదిలిపెట్టలే, ఆడ తొలగించిర్రు, బారికేడ్లు పెట్టిర్రు, పబ్లిక్ పోతే మళ్ళీ ఆడ అడ్డుకుంటూనే ఉన్నారు. పోలీస్ యంత్రాంగం సేమ్ యాస్టీజ్, జస్ట్ ఆ ఇనుప కంచె మాత్రమే లేదు, మిగతా అంతా యాస్టీజ్ అట్లనే కొనసాగుతూ ఉంది. ఇప్పుడే అంటాడు అసెంబ్లీ ముంగల ఉన్నటువంటి ముళ్ళ కంచెలు తొలగేయాలి, మొత్తం అన్ని తీసేయండి సార్, డోర్లు ఓపెన్ చేసి పెట్టండి, ఏ సాధారణ పౌరుడైనా పోవాలి, ఎమ్మెల్యే దగ్గరికి డైరెక్ట్ పోవాలి అసెంబ్లీలకి. ఈ మధ్యలో ఈ పర్మిషన్లు ఇవన్నీ ఏవి పెట్టొద్దు. సేమ్ అదే ప్రయత్నం చేయండి. ఇక ఇప్పుడు ఈ ముళ్ళ కంచె తొలగించేందుకు ప్రయత్నం అన్నమాట. అసలు ఎక్కడ పోతున్నది, ఏంది పిఆర్ స్టంటు, ఏంది ఈ కథ, ఈ కార్ఖానం ఏంది?